హాయ్ అండి, welcome back to our channel Pooja foods. ఈరోజు మన వీడియోలో పొంగల్ ఎలా చేయాలో చూద్దామండి. పొంగల్ అండ్ చట్నీ ఎలా చేయాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఈ గ్లాసులో నేను రేషన్ బియ్యం నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్కి హాఫ్ కప్పు శనగపప్పు వేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసి నానబెట్టేసుకున్నాను. కుక్కర్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసేసుకోవాలండి. దీంతో జీడిపప్పు వేసుకున్నాను. పొంగల్ జీడిపప్పు వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. చూడండి, ఇలా జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పులో తీసేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ జీడిపప్పుని ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకొని ఆ నూనెలోనే పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి వేసుకున్నాను. వెల్లుల్లి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. జింజర్, జీలకర్ర, మిరియాలు, బిర్యానీ ఆకు ఎంత వేసుకోవాలండి. మనం ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయి ఇలా బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్ని ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. దీంతోని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. పొంగలు మంచి కలర్ వచ్చేయడానికి ఒక స్పూన్ దాకా పసుపు వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ప్రిపరేషన్ అంతా మనము మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు కొద్దిగా అలా వదిలేయాలి. ఇలా ఒకసారి ఇంకోసారి కలుపుకున్నాక ఒక గ్లాస్కి డబుల్ క్వాంటిటీలో నీళ్ళు పోసుకోవాలి. ఇలా ఒకసారి ఉప్పు అంతా మనం వేసుకోలేదు కాబట్టి కల్లుప్పు వేసేసుకోండి. మనం ఇలా లాస్ట్లో కల్లుప్పు వేసుకున్నామంటే మనము చేసే పొంగలికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఒకసారి కలిపేసుకున్నాక 1 స్పూన్ దాకా నెయ్యి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్ వచ్చేదాకా మనం విజిల్ పెట్టేసుకోవాలి. పొంగల్ రెడీ అయ్యేలోపు మనము చట్నీ తయారు చేసుకుందాము. స్టవ్ వేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఒక కప్పు దాకా పల్లీలు వేసుకొని ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలండి.
ఇలా తీసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, కరివేపాకు కూడా ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లో తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ దాకా నూనె వేసుకొని 2 ఎండుమిరపకాయలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకుని ఇలా ఫ్రై చేసుకుని వేసేసుకోవాలి. అలాగే వెల్లుల్లి వేసుకోవాలండి, కల్లుప్పు వేసేసుకోవాలి. మనం మిక్సీ జార్లో వేసుకొని చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత నానబెట్టుకున్నాను, అది వేడి నీళ్ళు నానబెట్టుకుని వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్నాక చూడండి, విజిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు మనము విజిల్ అంతా పోయేదాకా మనం వెయిట్ చేయాలి కాబట్టి చట్నీ మనము పోపు వేసుకుందాము. ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర అదంతా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఆవాలు చిట్టపటి అయ్యేదాకా మనం ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు వేసేసుకోవాలండి. దీంతో కొద్దిగా పసుపు కూడా వేసుకోవచ్చు, నేను పసుపు అయితే వేయట్లేదు. ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చాలు, చల్లారేలోపు కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు చట్నీ తయారైపోయింది. చట్నీ దాన్ని వేసుకొని బాగా ఒకసారి కలిపేసుకోవాలి. మనం పొంగలికి చట్నీ అనేది గట్టిగా అయినా కొద్దిగా నీళ్ళు నీళ్ళగా అయినా కలుపుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్.